Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మనం పులుసులో చక్కని చేపలు వేసుకుందామండి. ఇవి కూడా వేపి వేసుకుందాము. ఎలా చేసానో చూద్దాం రండి. ఇవి తాజా చేపలండి. దేవుని దయ వల్ల ఇలాంటి మంచి మంచి వంటకాలు మనం చేసుకోవటానికి చక్కగా దేవుడి దయలో ఇలా కుదిరిందండి మనకి. మీరు కూడా ఇలా చేసుకోండి. ముందుగా మనకు సరిపడా నూనె వేసుకోవాలండి. ఇది కొబ్బరి నూనె అయితే చాలా బాగుంటుంది, దీంట్లోనే వేసాను. తర్వాత ఒక క్లాత్ తీసేసుకొని చేప ముక్కలన్నీ ఇలాగా చక్కగా తడి లేకుండా తుడుచుకోవాలి. మనం ఏం చేసుకోవాలండి, ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నేను ఒకటి మాత్రమే మీకు చూపిస్తున్నాను, కడవన్నీ వేపేసేసుకున్నానండి. తర్వాత మిగిలిన నూనె ఉంటుంది కదా, ఇది ఈ నూనె మనం ఒక గిన్నెలో పోసేసుకొని దానిలో ఒక స్పూను కారము, ఒక స్పూను గరం మసాలా, ఒక అర స్పూను సాల్ట్, ఈ మూడు కలిపేసేసి చేపని అలాగ ముంచేసి అలా పెడితే ఇలా ఉంటాయండి. ఎంత బాగున్నాయో చూడండి. ఈలోపు మనం పులుసుకి తయారు చేసుకుందాము. ఒక 2 ఉల్లిపాయలండి. మీకు పులుసు ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు తగ్గించుకోవాలి. గ్రేవీ కావాలంటే మనకి 2 అయితే సరిపోతాయండి. కొంచెం వేగిన తర్వాత 3-4 పచ్చిమిరపలు అలాగా చీలికగా చేసుకొని వేసుకోవాలండి. అవి వేగే వరకు మనం మూత పెట్టేసుకొని తీసేసిన తర్వాత వేగినయా లేవని ఇప్పుడు చూద్దాం. వేగిపోయినాయండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. ముందుగా వేస్తే అడుగంటుద్దండి వీటిలో, అందుకని ఇలా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసేసుకుందామండి. 2 స్పూన్లు అయితే సరిపోతుందండి. మీకు ఎక్కువ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్లు కారం కూడా వేసేసుకొని ఒక అర స్పూను పసుపు కూడా వేసుకుందాం. ఇవి కలిపేసిన తర్వాత మనం ఒక అర లీటరు నీళ్ళు కూడా పోసేసి చక్కగా మూత పెడదామండి. ఇవి మగ్గితే మనకి ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్లే మాకు ఎంకరేజ్గా ఉంటుంది. తర్వాత ఎగిరిపోయిందండి. ఈ ఎగురు అంటే సగం వరకు ఎగిరింది. ఇప్పుడు 3 టమాటాలు, తర్వాత ఒక చిన్న నిమ్మపండు అంత మనం చింతపండు కూడా తీసేసుకుని అవి 2 కలిపి మిక్సీ వేసేసుకొని ఇప్పుడు కూరలో వేసేసి చక్కగా ఇలా కలపాలి. కలిపేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉండగా నీరు ఊరుతుందండి చక్కగా. ఇదంతా మనం మీడియంలోనే పెట్టుకోవాలి.
స్టవ్ అయితే మీకు సిమ్లో, అంటే సగం నుంచి సిమ్లో పెడితే చక్కగా ఇలాగ నిదానంగా ఉడికి పైకి తేలుతుందండి నూనె. ఇప్పుడు మనం ఒక స్పూను ధనియాలు, జీలకర్ర ఉన్న పౌడర్ అన్నమాట అది వేసేసుకొని, కొత్తిమీర కూడా వేసేసుకొని మనం పులుసు చక్కగా రెడీ అయిపోతుందండి. ఇది చాలా బాగుంటుందండి ఇలాగా చేసుకుంటే. ఈ పులుసు కొంచెం చల్లారాక దానిలో వంపేసేసుకొని మనం తయారు చేసుకున్న చేప ముక్కలు వేసేసుకొని మనం వడ్డించుకునేటప్పుడు చక్కగా నిదానంగా ఒకటి ఒకటి మనం అలా వేసేసుకున్న తర్వాత నిదానంగా తీసేసుకొని చక్కగా తినటమేనండి. ఎంత బాగుంటుందో క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ఎంతో సంతోషంతో ఎదురు చూస్తున్నాను. Thank you.